Hi hello welcome to my channel. ఇవాల్టి వీడియో ఒకటిన్నర కేజీతో డీప్ ఫ్రై కాకుండా సింపుల్గా కర్రీ పాయింట్ స్టైల్లో చేసే చికెన్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇంట్లో ఉన్న మసాలాలతో ఈజీగా చేసుకోవచ్చు. కరెక్ట్ మెజర్మెంట్స్తో చూపించాను. బ్యాచిలర్స్ అండ్ బిగినర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చు, అంత సింపుల్గా ఉంటుంది. మరి లేట్ చేయకుండా ఎలా చేయాలో స్టార్ట్ చేసేద్దామా? ముందుగా ఒకటిన్నర కేజీ చికెన్ని శుభ్రంగా వాష్ చేసుకుని తీసుకోండి. అందులోకి అర టీ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోండి. అలానే తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోండి. నేను రెండున్నర టీ స్పూన్ల సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత చూసి అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఫ్రైలో సాల్ట్ ఎక్కువే పడుతుంది. అలానే కారం ఫోర్ టీ స్పూన్లు యాడ్ చేస్తున్నాను. మీ కారం మంటని బట్టి యాడ్ చేసుకోండి. ఇంకా మూడు టీ స్పూన్ల ధనియాల పొడిని యాడ్ చేసుకోండి. అర టీ స్పూన్ వేయించిన జీలకర్ర పొడిని యాడ్ చేసుకోండి. ఇంకా అర టీ స్పూన్ మిరియాల పొడిని కూడా యాడ్ చేసుకోండి. అలానే ఒకటిన్నర టీ స్పూన్ ఇంట్లో ప్రిపేర్ చేసిన గరం మసాలాని యాడ్ చేసుకోండి. రెండు టేబుల్ స్పూన్ల ఫ్రెష్ జింజర్ గార్లిక్ పేస్ట్ని యాడ్ చేసుకోండి. పెద్ద స్పూన్తో మూడు స్పూన్ల పెరుగుని యాడ్ చేసుకోండి. ఇంకా ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోండి. ముక్కలకి బాగా పట్టేలాగా బాగా కలుపుకోండి. మూత పెట్టి కనీసం ఒక అరగంట అయినా మ్యారినేట్ చేసుకోండి. టైం ఉంటే ఫ్రిడ్జ్లో ఓవర్ నైట్ కూడా పెట్టుకోవచ్చు. అరగంట తర్వాత బాండీలోకి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక మూడు మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలా పొడవుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. ఆనియన్స్ త్వరగా ఫ్రై అవ్వడానికి అర టీ స్పూన్ సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. ఇలా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోండి హై ఫ్లేమ్లో. ఆనియన్స్ ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన పని లేదు, జస్ట్ సాఫ్ట్ అయితే సరిపోతుంది. ఇలా అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ని యాడ్ చేసుకోండి. ఒకసారి కలుపుకొని ఒక ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. ఇలా చికెన్ కలర్ చేంజ్ అయ్యి లైట్గా వాటర్ వస్తుంది చికెన్ నుంచి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టి చికెన్ సాఫ్ట్గా కుక్ అయ్యే వరకు కుక్ చేసుకోండి మీడియం ఫ్లేమ్లో. చూసారా ఎన్ని వాటర్ వచ్చాయో చికెన్లోంచి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి, లేదంటే అడుగంటుతుంది. ఇలా సాఫ్ట్గా అవ్వాలి చికెన్ పీసెస్. ఇప్పుడు మూత తీసి వాటర్ అంతా పోయే వరకు ఫ్రై చేసుకోండి మీడియం ఫ్లేమ్లో. ఇలా డ్రై అయ్యాక ఒక టీ స్పూన్ ధనియాల పొడిని, అర టీ స్పూన్ చికెన్ మసాలా లేదంటే గరం మసాలాని యాడ్ చేసుకోండి. అలానే మూడు రెమ్మల కరివేపాకుని యాడ్ చేసుకోండి. ఇంకా నాలుగైదు పచ్చిమిర్చిని ఇలా సగానికి కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోండి. ఒకసారి బాగా కలుపుకొని ఒక పది నిమిషాలు ఫ్రై చేసుకోండి మీడియం ఫ్లేమ్లో. పది నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకోండి. అలానే అర చెక్క నిమ్మరసాన్ని కూడా పిండుకోండి. ఒకసారి అంతా కలుపుకున్నారంటే మన చికెన్ ఫ్రై రెడీ అయినట్టే. చాలా సింపుల్గా అయిపోయింది కదా, టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. సాంబార్లోకి, రసంలోకి, పక్కన సైడ్ డిష్లా కూడా బాగుంటుంది. బగారా రైస్లోకి లేదంటే నార్మల్ రైస్లోకి కూడా సూపర్ ఉంటుంది. మరి మీరు కూడా నేను చూపించిన ప్రాసెస్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.